సిద్ధు గారు.
సిద్ధు గారు, సిద్ధు గారు ఇక్కడ యాక్చువల్లీ ట్రైలర్ చాలా అంటే మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎందుకంటే ముందు నుంచి క్యూట్ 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 అంటున్నారు, కానీ నిన్న రాశి గారు రాడికల్గా ఉంటుందని ఒక హింట్ ఇచ్చారు.
చెప్పండి.
ఇంత రాడికల్గా ఉంటుందని చూ చూసాకే అర్థమైంది. ఇప్పుడు దాకా మీరు చేసిన అన్ని క్యారెక్టర్లో the most dominate dominate చేసే క్యారెక్టర్గా ఉంది. I think తర్వాత మీకు ఎవరైతే లేడీ ఫ్యాన్స్ ఉన్నారో అందరూ మిమ్మల్ని తిడతారేమో, పరిగెత్తి కొడతారేమో అన్నట్టు అనిపించింది. What you think? అంటే ఫస్ట్ చెప్పంగానే ఆ క్యారెక్టరైజేషన్ నచ్చే మీరు ఓకే చేశారా, లేదంటే ఇంకా తర్వాత మోడిఫికేషన్స్ అయినా జరిగినాయా వరుణ్కి?
డెఫినెట్లీ ఫస్ట్ అనుకున్నప్పుడు as a the story is the same అండి. నాకు నీర్జా ఏదైతే స్టోరీ చెప్పిందో స్టోరీ is the same. కానీ నాకు తన క్యారెక్టరైజేషన్ చెప్పినప్పుడు నాకు నీర్జా కాదు, మీరు వినాలి మ్యామ్, నేను చెప్తున్నాను, క్యారెక్టరైజేషన్ నాకు చాలా సాఫ్ట్గా అనిపించింది. And then me and Neeraja discussed and said that Tillu చేసిన తర్వాత నేను చేసే ఒక ఏదైనా క్యారెక్టరైజేషన్ నుంచి ఎక్స్పెక్టేషన్ ఉంటుంది కాస్త, నాకే ఉంది ఫస్ట్ ఒక క్యారెక్టర్ ఏదన్నా. ఆ? అరే మీరు ఫ్లో డిస్టర్బ్ చేస్తారా భయ్? క్యారెక్టరైజేషన్ అది.
మనకి ఒరే ఎవరికి పోయిందిరా ఇంట్రెస్ట్? అండ్ క్లాస్ బయట పోయింది. Same story can be.